ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా నారాయణఖేడ్ మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు సన్మానించి వారికి స్వెటర్లను మరియు నిత్యవసర సరుకులను అందించిన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు. నారాయణఖేడ్ నియోజకవర్గం నారాయణఖేడ్ మున్సిపల్ కార్యాలయంలో ఈరోజు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు సన్మానించి మరియు నిత్యవసర సరుకులను మరియు నారాయణి షాపింగ్ మాల్ ఆధ్వర్యంలో స్వెటర్లను మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ కౌన్సిలర్లతో కలిసి అందించిన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారితో పాటు నారాయణఖేడ్ నియోజకవర్గ ఆర్డీఓ అశోక్ చక్రవర్తి గారు మరియు మున్సిపల్ కమిషనర్ జగ్జీవన్ గారు, municipal chairman Anand Swaroop Shetkar, municipal vice chairman Daram Shankar Seth, Saddam, Vivekananda, Hanumadlu, Rajesh, Ramakrishna, Majid కౌన్సిలర్లు మరియు పండరి రెడ్డి, మాజీ ఎంపీటీసీ గుండెరావు పాటిల్ తదితరులు పాల్గొన్నారు.
రాయండి, నారాయణ షాపింగ్ మాల్ స్పాన్సర్డ్ అంట. వాళ్ళది కూడా పేరు ఉండాలి. ఈ అల్లం పేస్ట్ అని చెప్పారు కదా మీరు. ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, ఈ షాపులలో అవన్నీ చూస్తే చాలా డూప్లికేట్ వస్తా ఉన్నాయి, ఎక్కడ చూసినా డూప్లికేట్ వస్తా ఉన్నాయి. మీరు ఒక కుటీర పరిశ్రమ లాగా పెట్టుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేకుంటే కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అని ఇప్పుడు అక్కడ మంజీరా స్టోర్ కూడా పెట్టడం జరిగింది. బొంగులూరులో మహిళలే వాళ్ళు అక్కడ అన్ని కొనుక్కుంటారు, పల్లీలు కొనుక్కుంటారు, తర్వాత కుసుమలు కొనుక్కుంటారు, నల్ల కుసుమలు కొనుక్కుంటారు. వారే గానుగాడించి నూనె తీసి నూనె ప్యాక్ చేసి చాలా సేల్ అవుతుంది. సంగారెడ్డిలో ఒక స్టోర్ పెట్టిండ్రు, మన నారాయణఖేడ్లో కూడా పెట్టడం జరిగింది. దానికి ప్రభుత్వం తరఫున కూడా చాలా ప్రోత్సాహకరం ఉంది, ఎందుకంటే ప్రోత్సాహం ఇస్తూ ఉంది. ఎందుకంటే ఈ రిఫైన్డ్ ఆయిల్తోనే ఆరోగ్యం అంతా పాడైతా ఉంది. కాబట్టి మీరు ఇటువంటి కుటీర పరిశ్రమలలో కోల్డ్ ప్రెస్ ఆయిల్ అంటే మీరు న్యాచురల్గా ఇవన్నీ కొనుక్కొని మీరు నూనె తీసి మార్కెటింగ్ చేసుకుంటే కూడా మీకు అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీరు పెట్టుకుంటే అవుతుంది. ఇంకా ఇట్లాంటి ఇంకా చాలా ఉన్నాయి ఆహార పదార్థాలు. ఎందుకంటే ఇప్పుడు మీరు బయట కొనుక్కొని పప్పు దినుసులు కానీ ఏమైనా కానీ పెట్టుకొని క్లీన్ చేసి ప్యాక్ చేసి అమ్మితే మీకు ఏవి ఏ మాల్స్ అంటారు వాటికి? పెద్ద షాపింగ్ మాల్స్ ఉంటాయి కదా, మీకు ఈ మార్ట్స్. సో అటువంటి అన్ని దాంట్లో దానికి రిలయన్స్ కానీ సిటీలో చాలా వస్తూ ఉన్నాయి కదా మనకు. అట్లా కూడా మీరు ప్రత్యేకంగా అన్ని రాగులు కానీ, జొన్నలు కానీ, కందులు కానీ, పెసర్లు కానీ, మినుములు కానీ ఒక పరిశ్రమలాగా పెట్టుకొని అవన్నీ క్లీన్ చేసి ప్యాక్ చేసి అమ్మితే మీకు కమిషన్ ఉంటుంది, మీకు ఖచ్చితంగా మీకు గిట్టుబాటు ధర వస్తుంది. కాబట్టి ఇటువంటి ఏమైనా ముందుకు వస్తే చాలా బాగుంటుందని చెప్పి చెప్తా ఉన్నా. సారీ, ఇది బ్యాంక్ లింకేజ్ ద్వారా మీకు ఈరోజు కోటి రూపాయలు ఇందిరా మహిళా శక్తి ద్వారా ఈరోజు మీకు చెక్ అందియబోతా ఉన్నారు. తర్వాత ఇంతకు ముందే 4,25,00,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పేసి. మొత్తం గ్రూప్స్ ఎంతమంది మెంబర్స్ ఉన్నారు మన టౌన్లో?
3286 మంది ఉన్నారు. 3286.
మెంబర్షిప్ పెంచాలని ముఖ్యమంత్రి గారు మరీ మరీ చెప్తా ఉన్నారు.
అంటే 60 ఇయర్స్ వాళ్ళని ఆటోమేటిక్గా మైనస్ అవుతుంది సార్.
అయినా సరే కొత్త యంగ్స్టర్స్ వస్తుంటారు కదా, యంగ్స్టర్స్ వస్తున్నారు, పాపం ఎవరైనా కుటుంబ భారం పోషించే వాళ్ళు ఉన్నారు, భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు.
యంగ్స్టర్స్ తీసుకుంటాం సార్. 18 అబౌవ్ తీసుకున్నారు. 18 అబౌవ్ తీసుకున్నారు. 18 to 55.
వాళ్ళు తీసుకొని ఇంకా ఎంకరేజ్ చేసి కనీసం 3,000 నుంచి 6,000 వరకన్నా చేయండి. ఎట్లా చేస్తారు చూడండి. ఇంకా మీ గ్రూప్లలో కొత్త గ్రూపులు క్రియేట్ చేసి మీరు అందరూ యాడ్ చేయండి. ప్రభుత్వం రెడీ ఉన్నది. ఇప్పుడు సిద్దిపేటలో ఎన్ని ఉన్నాయో గ్రూపులు, మన దగ్గర గ్రూపులు అన్నీ లేవు. అన్నీ వాళ్ళే కొట్టుకొని పోతారు పైసలన్నీ. వాళ్ళు గవర్నమెంట్ ఎక్కువ గ్రూపులు ఉంటే ఎక్కువ పైసలు వస్తాయి మనకు, ఆ గ్రూపులు తక్కువ ఉంటే తక్కువ బడ్జెట్ వస్తుంది. కాబట్టి గ్రూపులు ఎక్కువ పెంచుకొని, మెంబర్స్ ఎక్కువ పెంచుకొని, ఎక్కువ గ్రూపులు చేసుకుంటే మన నారాయణఖేడ్ ప్రాంతానికి కూడా ఎక్కువ బడ్జెట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను అందుకే మీకు మరీ మరీ చెప్తా ఉన్నా, మెంబర్షిప్ పెంచండి. తర్వాత ఇంకోటి స్కిల్ డెవలప్మెంట్ గురించి కూడా మనకు ఏవైతే కొన్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఏదైతే మార్కెట్లో మనకు డిమాండ్ ఉంటుందో, ఇప్పుడు బ్యూటీ పార్లర్ ఉంది ఒక ఎగ్జాంపుల్, బ్యూటీ పార్లర్ కానీ, స్టిచ్చింగ్ కానీ, బొటిక్ కానీ మీరు ట్రైనింగ్ పోతే ఆ ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా కొన్ని సంస్థలు సిద్ధంగా ఉన్నాయి. అవి మీరు ట్రైనింగ్ నేర్చుకొని వచ్చిన తర్వాత ఇంకా వేరే వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వగలుగుతారు. ప్లస్ మీరు జీవనోపాధి గురించి బిజినెస్ కూడా పెట్టుకోగలుగుతారు. కాబట్టి దానికి మీరు తగిన విధంగా కృషి చేస్తే నా వంతు సహకారం కూడా నేను అందిస్తానని చెప్పేసి. దీని కింద 552 మంది 10,000 చొప్పున, తర్వాత 310 20,000 చొప్పున. అయితే దీంట్లో ఒకటి ఏముందంటే, ఒక్కసారి మీరు 10,000 తీసుకొని కడితే మళ్ళీ ఎక్కువ ఇంక్రీజ్ చేయగలుగుతారు. దాని తర్వాత మళ్ళీ 20,000 మళ్ళీ రిటర్న్ బ్యాక్ చేస్తే మళ్ళీ 50,000 ఇస్తారు. బ్యాంక్ వాళ్ళు ఏముందంటే కరెక్ట్గా కట్టేటోళ్ళకు ఇంకా ఎంత అంటే కోటి రూపాయలు కూడా ఇవ్వచ్చు. ఒక్కరికి మీరు పెద్దగా ఒక షాప్ ఏదైనా పెద్దగా పెట్టుకొని ఒక 5-6 మంది మహిళలు కలిసి మీరు స్టిచ్చింగ్ సెంటర్ పెట్టుకొని, బొటిక్ పెట్టుకొని, ఒక పెద్ద షోరూమ్ కూడా పెట్టుకుంటే అట్లా కలిసి వస్తుంది మీకు. ఎందుకంటే చాలా స్కోప్ ఉంది స్టిచ్చింగ్కి, బొటిక్కి. తర్వాత బ్యూటీ పార్లర్ కూడా ఇండిపెండెంట్గా కాకుండా ఇంకా ముగ్గురు నలుగురికి మీరు కూడా ట్రైనింగ్ ఇచ్చి వారికి జీవనోపాధి కల్పించి వారిని అసిస్టెంట్గా పెట్టుకుని అది కూడా పెద్దగా చేయడానికి అవకాశం ఉంటుంది. డైరీ గురించి కూడా, అంటే డైరీ అంటే మీకు టౌన్లో డైరీకి మరి స్కోప్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ
ఉంది సార్.
ఉందా?
ఉంది సార్.
కానీ టౌన్లో ప్రమోట్ చేయగలుగుతామా?
ఉన్నాయి సార్, బర్రెలు ఉన్నాయి, నాలుగు వార్డులలో ఉన్నాయి సార్ బర్రెలు కూడా ఉన్నాయి.
మరి ఉంటే పర్వాలేదు. ఇంకా కూడా మీరు ఇప్పుడు ఎందుకంటే సరౌండింగ్ విలేజెస్ కూడా ఆల్మోస్ట్ మున్సిపాలిటీ కింద జూకల్ వరకు కూడా మన మున్సిపాలిటీ ఎక్స్టెన్షన్ అయింది కాబట్టి దాంట్లో ఉండే కూడా వాళ్ళందరినీ కూడా మీరు అందరూ డైరీ కూడా చాలా స్కోప్ ఉంది కాబట్టి మీరు చేయండి.
ఇప్పుడు వరకు అయితే నలుగురికి ఇచ్చినాం సార్, మేము 6 లక్షలు ఇచ్చినాం.
డైరీకా? Okay, very good. ఇంకా ముందుకు వస్తే ఇంక ఇవ్వగలుగుతాం. ఎందుకంటే పాల ఉత్పత్తి ఏదైతే ఉందో చాలా తక్కువగా ఉంది. మన డిమాండ్ ఎంతైతే అవసరం ఉన్నదో మనకు అంతకంటే అన్ని సరిపోయేటన్ని పాలు రావట్లేదు. కాబట్టి డిమాండ్ ఉంది. మీరు దానికి ముందుకు వచ్చి డైరీ కూడా డెవలప్ చేస్తాం. ఇప్పుడు ముల్కనూరు డైరీ అవన్నీ మీరు చూస్తారు, అక్కడ పోతే కరీంనగర్ అక్కడ చాలామంది మహిళలే పనిచేస్తున్నారు. చాలామంది మహిళలు ఇంకా ఎంతోమంది పనులను పెట్టుకొని వాళ్ళు దాన్ని డైరీ నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి అంత పెద్ద ఎత్తున లేకున్నా మన నారాయణ ఖేడ్కు సరిపడా నారాయణ ఖేడ్ సరౌండింగ్స్లో మీరు అందరూ ముందుకు వస్తే ఒక మంచి డైరీ కూడా స్థాపించే అవకాశం ఉంటుందని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నా.